హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్గా రవ్వ ఇడ్లీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. హోటల్ స్టైల్లో rava idli ఇంకా టమాటో చట్నీ, ఈ రెండు కాంబినేషన్ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇడ్లీ దోశపిండి ఇవి లేనప్పుడు ఇలా రవ్వతో అప్పటికప్పుడు ఇడ్లీలను చేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్లోకైనా లేదా పిల్లల లంచ్ బాక్సుల్లోకి కూడా చేసుకోవచ్చు. చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. మరి ఈజీ అండ్ టేస్టీ రవ్వ ఇడ్లీని ఎలా చేయాలో వీడియోలో చూసేద్దాం రండి. మరి కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ముందుగా చట్నీని ప్రిపేర్ చేసుకుందామండి. కడాయిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక మినప్పప్పు, కొద్దిగా వెల్లుల్లి వేసుకోవాలి, కొద్దిగా 6-7 ఎండుమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను పెద్ద సైజు 2 టమాటోస్ తీసుకున్నానండి. ముక్కలుగా కట్ చేసుకుని టమాటోస్ని కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుందాం, కొద్దిగా పసుపు వేసుకుందాం, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని టమాటోస్ను మగ్గించుకోవాలండి. మూత పెట్టేసుకొని మగ్గించుకుందామండి. ఇప్పుడు మధ్యలో ఒకసారి మిక్స్ చేసుకుందామండి. చూడండి, మరీ ఎక్కువ మగ్గించుకోవాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లార్చుకుందామండి. చూడండి, చల్లగా అయిపోయిందండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసేసుకొని మిక్సీ వేసుకుందామండి. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ వేసుకోవాలండి. మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందామండి. ఇప్పుడు చట్నీకి పోపు పెట్టేసుకుందామండి. చట్నీలోకి పోపు వేసేసుకుందామండి. చూడండి, చట్నీ తయారైపోయింది కదండి. ఇప్పుడు చట్నీని పక్కన పెట్టేసుకొని ఇడ్లీ ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర కొద్దిగా, మినప్పప్పు కొద్దిగా, అలాగే పచ్చిశనగపప్పు. ఇప్పుడు వీటిని కాస్త ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. క్యారెట్ ఉడికేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు కాస్త కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసాక ఒకసారి ఫ్రై చేసుకుందామండి. చూడండి, క్యారెట్ అంతా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు రవ్వ వేసుకోవాలండి.
ఉప్మా రవ్వ అండి.
రవ్వ వేసాక ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఆయిల్లో ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. కమ్మటి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే ఇడ్లీలు చాలా టేస్టీగా మృదువుగా వస్తాయండి.
చూడండి, చక్కగా ఫ్రై అయిపోయిందండి రవ్వ. మరీ ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు, ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని రవ్వని పూర్తిగా చల్లార్చుకోవాలండి. చూడండి, రవ్వ పూర్తిగా చల్లారిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. రవ్వ పెరుగు మొత్తం బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. మరి పల్చగా అయిపోతుందండి, చూసుకుంటూ వాటర్ వేసుకోండి. చూడండి, ఈ విధంగా ఉండలు లేకుండా నీట్గా మిక్స్ చేసుకోవాలండి. ఉండలు అస్సలు ఉండకూడదండి, బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక 10 to 15 minutes పక్కన పెట్టేసుకోవాలండి. 15 మినిట్స్ తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుందామండి. చూడండి, గట్టిగా అయిపోయిందండి రవ్వ. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుందాం. వాటర్ వేసాక మళ్ళీ ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎక్కువ వాటర్ వేసుకోకూడదండి. ఎక్కువ వాటర్ వేసామనుకో ఇడ్లీలు పొంగవండి, మెత్తగా రావు. చూడండి, పిండి ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా వంట సోడా వేసుకోవాలండి. కొంతమంది ఈనో వేసుకుంటారండి, మీరు ఈనో అయినా సరే వేసుకోండి. నేనైతే వంట సోడా వేశాను. మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇడ్లీ పాత్రలోకి వాటర్ వేసుకొని వాటర్ని బాగా మరిగించుకోవాలండి, మూత పెట్టేసుకొని. ఇప్పుడు ఇడ్లీలు వేసేసుకుందామండి. ఇడ్లీ ప్లేట్స్కి ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఇప్పుడు పిండి వేసేసుకుందామండి. సగానికే వేసుకోవాలండి, ఇడ్లీలు పొంగుతాయి కదా. చూడండి, ఈ విధంగా వేసేసుకోవాలి. నేను ఇంకొక ప్లేట్లోకి కూడా వేసుకుంటున్నానండి. నాకు కరెక్ట్గా ప్లేట్స్లోకి సరిపోయిందండి. చూడండి, మొత్తం ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పాత్రలో పెట్టేసుకుందామండి. చూడండి, వాటర్ చక్కగా మరుగుతున్నాయి. ఇప్పుడు ఇందులో పెట్టేసుకుందామండి.
చూడండి, ఇలా పెట్టేసుకున్నాక ఒక 10 to 15 minutes medium flame మీద ఉడికించుకోవాలండి. 10 మినిట్స్ తర్వాత చూద్దామండి. చూడండి, చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ చల్లార్చుకొని తర్వాత తీసుకుందామండి. చూడండి, కాస్త చల్లారిన తర్వాత ఇలా స్పూన్తో ఓపెన్ చేసుకుంటే నీట్గా వచ్చేస్తాయండి. చూడండి, ఇప్పుడు సర్వ్ చేసుకుందామండి.
చూశారు కదండి, మనం రెగ్యులర్గా చేసుకునే ఇడ్లీ లాగానే స్పంజీగా సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయండి. ఇలా హోటల్ స్టైల్ రవ్వ ఇడ్లీలను మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.